ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు ప్రత్యేకంగా మన ప్రభు నిత్యుడు అయి ఉన్నాడు. ఆయన నిత్యము జీవించుచు ఉన్నవాడుగా ఉన్నాడు. అందువల్ల ఆ ప్రభువు మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించు వాడు, నిత్య నివాసి అయినవాడు. ఆ అద్భుతమైన ఈ అంశమును గూర్చి కొన్ని వచనములు బైబిలు లేఖనాల నుండి ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. నాకు ఈ వచనాలు చూసినప్పుడు ఇవి మీకు అందించకుండా ఉండలేకపోతూ ఉన్నాను. మన అనుదిన ధ్యానములలో వేరుగా ఈ నిత్య నివాసి అయిన దేవుని గూర్చి కొన్ని ధ్యానాలు చేయాలని కూడా ప్రేరేపణ కలిగి ఉన్నాను. యెషయా గ్రంథము 57:15లో మహాఘనుడు, మహోన్నతుడును, పరిశుద్ధుడును. ఆయన మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, మూడు ఆయన సుపీరియారిటీ, ఓవరాల్. ఈ మూడు కూడా తన యొక్క ఇన్ఫినిట్ స్టేటస్ని, తన యొక్క మహోన్నతమైన స్థితిని వివరించుచూ ఉన్నాయి. మరియు ఆయన పరిశుద్ధుడు. అయితే ఈ పరిశుద్ధుడు అయిన దేవుడు, మహోన్నతుడు అయిన దేవుడు, మహాఘనుడు అయిన ప్రభువు నిత్య నివాసము ఏర్పాటు చేసుకున్నాడు. ఆ నిత్య నివాసుడైన ప్రభు ఏమని సెలవిచ్చుచూ ఉన్నాడు? ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడు మాత్రమే కాదు కానీ మరి వేరే స్థలములలో కూడా ఆయన నివసించువాడు. ఆ స్థలము ఎక్కడా అని మనం ఆలోచన చేసినప్పుడు ఆ కింది భాగంలోనే.